క్లారిటీగా చెప్పాలి దేవుని మాట ఏదైనా కానీ. గుంపులో లాగా అది అది ఏదో జరిగిద్దా ఏదో వచ్చిందంటే ఇలాంటి చెప్తే అసలు మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళనే వెళ్ళొద్దు. నేను చెప్తున్నా, నేను చెప్పే కదా, యెహోషాపాతు ఆహాబు ఉన్నప్పుడు ప్రవక్తను పిలిపించి పలికిస్తాడు, నీకు విజయం వచ్చింది పో అంటాడు. దొంగ ప్రవక్తలు, విజయం వచ్చిందా? ఆయనే చంపబోయారు యెహోషాపాతుని. అబద్ధ ప్రవక్తలు చాలామంది ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఆత్మను నమ్మవద్దు. ఇది దేవుని దగ్గర నుండి వచ్చిన వాక్క కాదని మీరు ఒకవేళ చెబితే వాళ్ళు, మీరు వాక్ ఏం టెన్షన్ పడద్దు, వాక్యం చదవండి, వాక్యం చదివి మోకాళ్ళేసి ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దేవుడు మీకు ఏదో ఒకటి తెలియజేస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే నీకు తెలియజేయకుండా ఎవరికో తెలియజేసేది ఏంటండి, నాకు అర్థం కాదు, అవునా కదా? కాబట్టి ఇక్కడ ఈ యొక్క ప్రవక్త క్లారిటీ, ప్రవక్తకి దేవుడు క్లారిటీ, దేవుడు క్లారిటీకి చెప్పాడు, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు. వెళ్ళాడా లేదా? వాక్యం చూడండి ఒకసారి. ఆజ్ఞాపించి నాకు తెలియజెప్పగా అతడు పోయి, ఐదో వచనం, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునికి ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసము. యెహోవా సెలవు చొప్పున, యెహోవా ఏం చెప్పాడు అదే నేను చెప్తాను. దేవుడు చెప్పిన మాట చెప్పినట్టు చేస్తే దేవుడు మిమ్మల్ని పోషిస్తాడు. అర్థమవుతుందా? ఇప్పుడు కెరీతు వాగు దగ్గరికి వెళ్లకుండా ఆ దేవుడు అట్టా చెబుతాడు, ఇంకో చోటకి వెళ్ళావు అనుకో, నువ్వు వేరే ప్రదేశానికి వెళ్ళి అక్కడ నీళ్ళు లేదు తాగడానికి, ఇబ్బంది పడేది ఎవరు? దేవుడు చెప్పింది చెప్పినట్టు చేస్తేనే మనకు ఆశీర్వాదం. దేవుడు చెప్పింది చేయకుండా నీ ఇష్టానుసారంగా వేరే చోటకి వెళ్ళిపోయి అది కాదులే ఇటువైపు వెళ్ళిపోయి అనుకో, అక్కడ నీకు ఆహారం రానే. చాలామంది చేసే తప్పు ఇదే. కష్టంలో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, ఏదో పరిస్థితులు ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే సొంత నిర్ణయాలు తీసుకొని వాళ్ళు పోతే బాగుండు, ఇలా పోతే బాగుండు అనుకుంటారు. కానీ మీకు ఇలాంటి సహాయం రానే రాదు. చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. దేవుడు ఏది చెప్పాడు అది యెహోవా చెప్పిన ప్రకారం ఆయన వెళ్ళాడా లేదా? కెరీతు వాగు దగ్గరికి వెళ్ళాడండి. ఇప్పుడు దేవుడు నన్ను విజయవాడ వెళ్ళాలని వెళ్ళమన్నాడు అనుకోండి, నేను విజయవాడ కాదు ప్రభువా, నేను అటువైపు బాపట్ల వెళ్తానని వెళ్ళాను అనుకో, నాకు సహాయం వస్తుందా? మనిషి చేస్తున్న తప్పు ఇదే. దేవుడు ఈ డైరెక్షన్లో అంటే మనం వేరే డైరెక్షన్లో అందరూ చేస్తున్నారని వెళ్తూ ఉంటాం. ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. అబ్రహాం ఉన్నప్పుడు కరువు వచ్చింది, అవునా? గుర్తుందా మీకు? అబ్రహాం ఉన్నప్పుడు కరువు వచ్చింది. అబ్రహాం ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తు దేశానికి వెళ్ళాడండి. దేవుడు చెప్పిన ప్రాంతానికి వెళ్ళకుండా, దేవుడిని అడగకుండా రోజు దేవునితో మాట్లాడి అబ్రహాం ఏం చేశాడు? ఐగుప్తు వెళ్ళిపోయాడు. ఐగుప్తు వెళ్ళిపోతే శోధనలు ఎదుర్కొన్నాడు. ఏ శోధనలో? ఆ ఫరో రాజు శారాని వివాహం చేసుకుందాం అనుకున్నాడు. ఒకటి మిస్టేక్. రెండోది, ఆ కరువులో వచ్చేటప్పుడు ఆయన తెలుసుకుని దేవుడు ఎలాగో దేవుని బిడ్డని ముట్టకుండా కాపాడాడు. వచ్చేటప్పుడు వస్తా వస్తే ఏం తెచ్చారో ఒక తోక పట్టుకొచ్చుకున్నారు. ఏం తోక అది? తోక.
అబ్రహాం శారాలు ఐగుప్తు నుండి వస్తా వస్తా ఒక తలకాయ నెత్తిని పెట్టుకొచ్చారమ్మా. ఏంటి? హాగరు హాగరు హాగరుని తెచ్చుకున్నాడండి. ఆ రాజు ఐగుప్తు రాజు ఏం చేశాడంటే, అయ్యా నీ పట్ల నేను తప్పు ప్రవర్తించాను, సారీ అని చెప్పేసి ఆయన వస్తా వస్తా ఉచితంగా ఫ్రీగా ఫ్రీగా లోకములో ఉన్నదాన్ని ఇచ్చి పంపించాడు. మీకు ఫ్రీగా వస్తానని చెప్పేసి ఏది పడితే అది తీసుకోపోకండి, అర్థమవుతుందా? ఫ్రీగా ఇస్తాను ఎక్కడ పడితే అక్కడ పోకండి. Free free free. ఐగుప్తుకి వెళ్ళి ఫ్రీగా ఎవరిని తెచ్చుకున్నారు వాళ్ళు? హాగరుని తెచ్చారు. హాగరు వచ్చిన తర్వాత ఏమైంది మీకు తెలుసు అంత స్టోరీ. అసలు వెళ్ళడే తప్పు, వెళ్ళి తెచ్చుకోవడం ఇంకో తప్పు. అసలు దేవుడు వెళ్ళమన్నాడా? కరువు వచ్చినప్పుడు దేవుడిని అడగకుండా, దేవుని ఇష్టం లేకుండా వేరే ప్రదేశానికి వెళ్ళాడు. అబ్రహాము తర్వాత ఇస్సాకు కూడా దేవుడు ఏం చెప్పాడు? కరువు వచ్చింది ఇస్సాకు కాలంలో కూడా, గుర్తుంది మీ అందరికీ. ఇస్సాకు కాలంలో కూడా కరువు వస్తే అబ్రహాము దినంలో వచ్చిన కరువులాగే ఇస్సాకు దినంలో కరువు వచ్చింది. అయితే దేవుడు అతన్ని గెరారులోనే నివసించమన్నాడు, ఐగుప్తుకు మాత్రం వెళ్ళొద్దు అన్నాడు. ఆ ఇస్సాకు వెళ్ళాడు మరి? వెళ్ళ, ఇస్సాకు వెళ్ళలేదు, అక్కడే ఉండి బావులు తవ్వించాడు. దేవుని మాట చొప్పున అక్కడే ఉన్నాడు. ఎండిపోయిన బావులోంచి దేవుడు ఏమిచ్చాడు? నీళ్ళనిచ్చాడంటే నేను ఒక విషయం, కరువు వచ్చినప్పుడు నీకు చుట్టుపక్కల ఊరంతా నీకు కరువు ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే కరువులో ఎండిపోయిన నేలలోంచి కూడా నీళ్లు పుట్టిస్తాడు. అవునా కదా? ఇదే ఈరోజు మీరు నేర్చుకున్న ఆత్మీయ పాఠం ఏంటంటే, నీ చుట్టూ కరువు ఉన్నా, ప్రపంచం అంతా కరువులో ఉన్నా, ఎవరికి ఏమి దొరకపోయినా నీకు మాత్రం ఎండిన నేలలోంచి నీటి బుగ్గను దేవుడు పుట్టిస్తాడు. షారా అబ్రహాం వెళ్ళి వెనక్కి వచ్చారు. ఇప్పుడు ఇస్సాకు కాలంలో కరువు వచ్చింది, బావులు తవ్వితే బావుల నుంచి నీళ్లు బయటకు వచ్చాయి. బహుగా ఐదు బావులు తవ్వాడండి, బావుల పేర్లు కూడా ఉన్నాయి అందులో. ఆ చివరి వాళ్ళందరూ వచ్చేసి మాదంటే మాదని మూసేస్తూ వచ్చారు. మళ్ళీ దేవుని మాట విని మీరు ఎక్కడైతే ఉండమంటారో అక్కడే ఉండండి. మనం ఏం చేస్తాం జనరల్గా మన ఇష్టానుసారంగా వెళుతూ ఉంటాం కదా. రూతు ఏం చేసింది? కరువు ఉందని, సారీ నయోమినేనా, నయోమి నయోమి కరువు వచ్చిందని ఎక్కడికి వెళ్ళింది? మోయాబీలు దేశానికి వెళ్ళిందండి. మోయాబీలు ఎవరు? అమ్మోనీలు మోయాబీలు ఎవరు? లోతు యొక్క సంతానం. దేవుని పిల్లలైన మీరు ఇక్కడ కరువు వచ్చిందని అన్యుల దగ్గరికి వెళితే ఏమన్నా ఆశించబడతారా? వాళ్ళు అబాండనెడ్, ఏమంటారు దాన్ని, వాళ్ళు తిరస్కరించబడిన వాళ్ళు. అది అది దేవుడు పట్టించుకుని జనాంగం. దేవుని దగ్గర ఉంటే సమృద్ధి, కానీ దేవుని దగ్గర లేకుండా, దేవుని ప్రజలు లేకుండా లోకస్తుల మధ్యకి వెళ్ళి అందరూ వెళుతున్నారు అని చెప్పి నువ్వు వెళ్ళొద్దు, అందరూ చేసినట్టు నువ్వు చేయొద్దు. నువ్వు విశ్వాసివి, నువ్వు దేవుని మీద ఆధారపడేవాడు. అందరూ ఆలోచించినట్టు నువ్వు ఆలోచించుకోకుండా ఆ కరువు ప్రాంతంలో ఆ మోయాబు దేశం వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం పోగొట్టుకుందా ఆవిడ? భర్తను పోగొట్టుకుందా? ఇద్దరు బిడ్డలను పోగొట్టుకుందా? ఒక్కతే మిగిలిందండి. వాళ్ళ కోడళ్ళు మిగిలారు. తర్వాత వాళ్ళ కోడళ్ళు మిగిలారు. తర్వాత దేవుడు బెత్లెహేమును దర్శించాడని విన్నప్పుడు మరలా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు చూడండి, మీకు కష్టం వచ్చినప్పుడు దేవుని మాట వినకుండా సొంత ప్రయత్నాలు చేశారంటే నష్టపోతారు ఎవరైనా సరే. నువ్వు విశ్వాసైనా నేనైనా ఎవరైనా దేవుని మాట వినకుండా సొంత ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా నష్టపోవాల్సిందే.
దేవునికి పక్షపాతము లేదు. కొన్ని పాఠాలు మనకు నేర్పిస్తాయి. నష్టపోతాం, చాలా చాలా నష్టపోతాం. అలాగే నష్టపోయిన వారు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఏలియాకి దేవుడు ఏం చేశాడు? కరువు వచ్చింది కదా, నువ్వు వెళ్ళిపోయి ఒక ప్రదేశానికి వెళ్ళు. క్లియర్గా చెప్పాడు ఎక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాడంటే కెరీతు వాగు దగ్గరికి వెళ్ళాడు. కెరీతు వాగు దగ్గరికి వెళ్ళారంట. అప్పుడు దేవుడు వారు చెప్పినట్టు ప్రకారం ఆయన చేశాడు కదా. అక్కడ చూడండి ఆరవ వచనము, అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును ఆదిన తీసుకుని వచ్చుచు వచ్చుచుండెను, వాగునీరు త్రాగుచు వచ్చును. కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షం లేక నీరు. వినండి, ఇప్పుడు ఏం జరిగింది? దేవుడు చెప్పినట్టు వెళ్ళిపోయి ఏం చేశాడని వెయిట్ చేస్తున్నాడు. ప్రభు చెప్పాడు కెరీతు వాగు దగ్గర గుహను దాక్కు. మేము ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు ఆ వాగు దగ్గరికి వెళ్ళాం. ఏలియా ఎక్కడ గుహలో దాక్కున్నాడో ఆ గుహ ఇప్పటికీ ఉంది. ఆ గుహలో ఆయన దాక్కొని ప్రార్థన చేసి అక్కడికి కాకోలము దేవుడు ఏం చేసి ఉదయము అంటే దేవుడు ఒక పూట ఇచ్చే ఒక పూట వదిలేస్తాడా? నా వల్ల కదయ్యా, నేను ఒక పూట భో భోజనం పెట్టగలను అన్నాడు దేవుడు. రొట్టెను మాంసమును తీసుకొని వచ్చుచుండెను. కొంతకాలం అంటే దేవుడు ఎంతకాలం పోషించాడు? కొంతకాలము అవసరమైనంత వరకు. దేని ద్వారా పోషించాడు? కాకోలము ద్వారా దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఆయన బిడ్డలను ఆయన ఖచ్చితంగా పోషించాడు. కాబట్టి కష్టం వచ్చినా కరువు వచ్చినా మనుషుల వైపు చేయి చాపొద్దు, దేవుని వైపు చూడండి. దేవుడు ఎట్లాగిస్తాడో మీకు తెలియదు. అద్భుత రీతిగా మనం దేవుని అడగం కాబట్టి మనుషులను అడుగుతున్నామండి. నేను ఒక విషయం చెబుతా, కాకుల స్వభావం ఏంటి? మీ చేతులు ఎప్పుడైనా లాక్కెళ్ళినాయా? నేను చిన్నప్పుడు సెవెంత్ క్లాస్ ఇస్తే గుండు చేయించుకున్నా, వచ్చి పొడిచే నన్ను, నా చేతిలోనే లాక్కెళ్ళిపోయి. నిజంగా చాలా అందరికీ అనుభవం ఉంది. అది మొదలుకొని ఇంకెప్పుడు గుండు చేయించుకోలేదు. ఎందుకంటే పొడిచిన ఆ యొక్క ఆ నొప్పి అనేది నాకు చాలా కాలం గుర్తుంది. కాకులు స్వభావం ఏంటంటే దగా చేసి లాక్కెళ్ళిపోతాయి. దగా చేసి లాక్కెళ్ళి అదరగండం అనమాట. నన్ను అడిగితే ఏం చేస్తాయి అవి? అదరగండం చేసి దాని తగినట్టు లాక్కెళ్ళిపోయింది మన చేతులు. కానీ అలాంటి లాక్కెళ్ళే కాకులు తెచ్చి ఇంకోళ్ళకి ఇస్తే చెప్పండి, మీడలు ఎప్పుడైనా పక్కన వాళ్ళు స్పూన్ తెచ్చి పడేసిన కాకులు చాలామంది కడుక్కొని వాడుకునే వాళ్ళు ఉంటారండి. పక్కన స్పూన్లు కానీ ఏమైనా తెచ్చితే ఇంటి దగ్గర తీసుకుని అదే చూసు అని తోలేసి దాన్ని చక్కగా కడుక్కొని శుభ్రంగా వాడుకునేవాళ్ళు నేను చాలామంది చూసా. టీ గ్లాసులు, తర్వాత స్పూన్లు, ఈ చిన్న చిన్న పాత్రలు కాకులు ఏం చేస్తాయని తెచ్చి పడేస్తూ ఉంటాయి. అలాంటి కాకులకు దేవుడు బుద్ధి ఇచ్చాడు. ఆ కాకులు తెచ్చి ప్రతి పూట మాంసము రొట్టె. ఇప్పుడు మాంసం రొట్టె ఎవరో తయారు చేసుకున్నారు. ఇదేం చేసినాయి ఇంకోళ్ళ దగ్గర లాక్కొచ్చినాయి అంటే కాకులు తయారు చేసినాయి, కాకులు లాక్కొచ్చినాయా అంటే ఎవరో తయారు చేసుకుంటే ఎక్కువ ఈ కాకులు అంతా వాటిని తీసుకొని వచ్చేసి, మరి మనకు అక్కడ రాయబడలా దేవుడు ఎలా ఇచ్చి పంపాడు కాకులకి. ఎవరో చేసిన దాన్ని తెచ్చుకున్నాయో లేదా దేవుడే వాళ్ళకి పుట్టించి ఇచ్చాడో మనకి తెలియదు. దేవుడు రాళ్ళ నుండి కూడా రొట్టెలను చేయగలడు. అంటే చేసిన రొట్టెను నువ్వు చేయాల్సిన అవసరం కూడా లేదమ్మా. రొట్టె చేయాల్సిన అవసరం కూడా నువ్వు రొట్టె చేయాల్సిన అవసరం లేదు. మాంసం కూడా ఎక్కడ కట్ చేయాల్సిన అవసరం లేదు. కట్ చేసిన మాంసాన్ని అవి తెచ్చి పెడతాయి.
ఏలియాకి ఇస్తే ఏలియా కొన్ని రోజులు బాగా అవి తిని, ఇప్పుడు చెప్పండి, దేవుడు పోషించగలడా లేదా? ఒప్పుకుంటారా లేదా? కష్టంలో నిన్ను పోషిస్తాడా లేదా? ఏలియా దేవునికి పక్షపాతం లేదు. ఏలియా అయినా ఒకటే, నువ్వైనా ఒకటే. ఏలియాకి దేవుడైనా నువ్వైనా ఒకటే, దేవునికి ఏలియా అయినా ఒకటే, నేనైనా ఒకటే. కాబట్టి ఇది వస్తుంది, ఆగిపోయింది చూడండి ఒకసారి, తొందరలో ఆగిపోయింది, మళ్ళీ పెట్టండి. చూడండి, దేవునికి పక్షపాతం ఉందా? లేదు. ఆరోగ్యంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఎందులో అయినా లోటు ఉంటే కనుక ఆ లోటును దేవుడు ఏం చేస్తాడు? అద్భుతంగా సరిచేస్తాడు. నువ్వెంత కష్టపడి చదివినా కానీ జాబు రావట్లేదు, ఎంత కష్టపడి చదివినా కానీ మార్కులు రావట్లేదా, దేవునికి అప్పగించుకోండి, బాగా కష్టపడండి, ప్రభుకి అప్పగించి వెళ్ళండి, నువ్వు చదివినే వస్తాయి. ఆ రోజు నాకు అనుభవాలు చాలా ఉన్నాయి. ఏం చదవకపోయినా వచ్చిన చదివినే వచ్చినాయి, రాసేసి వచ్చిన అనుభవాలు చాలా ఉన్నాయి. కాబట్టి దేవుడు ఎలాగా నిన్ను దర్శిస్తాడో ఎవరికి కూడా తెలియదు. బట్ మన కష్టం మనం చేయాలి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత దేవుడు అంట ఆ ఏలియాని కష్టంలో పోషించాడు. కాబట్టి మనకు పరిష్కారం ఎందుకు రావట్లేదంటే దేవుడు ఒకటి చేస్తే ఒకటి చేస్తున్నాం కాబట్టి దేవుని దగ్గర సహాయము రావట్లేదు. ఏలియాకి చెప్పాడు పలానా ప్లేస్కి వెళ్ళమని, పలానా ప్లేస్కి వెళ్ళాడు, అక్కడే దేవుడు పోషించాడు. దేవుడు చెప్పిన వేరేది కాకుండా వేరే చోటకి వెళ్తే ఉపయోగం ఉందా? యోనాని దేవుడు ఏం చెప్పాడు యోనాకి? నినవే పట్టణానికి వెళ్ళమంటే ఈయన ఏం చేశాడు? తర్షీష్కి వెళ్ళాడండి. మరి దేవుడు చెప్పిన చోటకి వెళ్ళకుండా పో వెళ్ళకపోవటం వల్ల ఆయనకి ఏం కలిగింది? ఓడలు వెళుతుంటే సముద్రంలో గొప్ప తుఫాను, గాలివాన వచ్చాయి. దేవుడు చెప్పించేస్తేనే మనకు సమాధానం, సంతోషం అన్నీ ఇస్తాడు. దేవుని చెప్పించేయకుండా ఇష్టానుసారంగా పోతే నష్టాలు తప్పు, కష్ట. మరి అలా అయితే దేవుడు చెప్పినప్పుడు చెప్పిన మార్గం వెళితే కష్టాలు రావంటారా? వస్తే రావా? నేను చెప్తానండి, దేవుడు చెప్పిన మార్గంలో వెళ్ళినా కష్టాలు వస్తాయి, దేవుడు చెప్పిన మార్గంలో వెళ్ళినా కష్టాలు వస్తాయి. దేవుడు చెప్పిన మార్గంలో వెళ్ళినప్పుడు కష్టాలు వస్తే దేవుడు ఉండి దాన్ని తీసేస్తాడు. దేవుడు చెప్పిన మార్గంలో కష్టాలు వస్తే మనం తప్పనిసరిగా కష్టాలు అనుభవించాలి. తేడా అర్థమైంది మీరు రెండింటికి. యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడు? పడవలో వెళ్దాం అన్నాడు. వీళ్ళందరూ పడవలో వెళతా ఉంటే ఆ గలిలయ సముద్రం మధ్యకి రాగానే ఏమైపోయింది? పెద్ద గాలివాన, తుఫాన్ వచ్చింది. తుఫాను రాగానే అయ్యో ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని అడిగితే ప్రభు లేచి విశ్వాసం లేని తరం వాళ్ళు ఎంతకాలం మీరు ఇలా ఉంటారు అంటే దాని అర్థం నేను నువ్వు లోపల ఉన్నా కూడా మీరు ఎందుకు ఇలా ఉన్నారు, భయపడకండి అని చెప్పి లేచి గాలిని తుఫాన్ని దేవుని చిత్తానుసారంగా నువ్వు వెళ్ళేటప్పుడు నీకు కష్టం వస్తే ఆయనే చూసుకుంటాడు, కష్టం రాదని ఎవరు చెప్పరు. అర్థమవుతుంది అందరికీ? ఇప్పుడు చెప్పండి, ఏలియాని పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించగలడా లేదా? పోషిస్తాడు. ఏలియా రోషం కలిగిన వాడు దేవుని విషయంలో, మనం కూడా దేవుని విషయంలో రోషం కలిగి ఉండాలి. తర్వాత మీకు తర్వాత బయలు ప్రవక్తలు చంపడం అంతా చెప్పాను కదా, మీరు అంతా గుర్తుపెట్టుకోండి అది. తర్వాత అంటే ఒకసారి ఆయన మరలా దేవుడు ఎలా పోషించాడో ఒకసారి చూద్దాం.
ప్రత్యక్షమై ఇలా నీవు సీదోను పట్టణ సంబంధం సారెపతును ఊరికి పోయి అచ్చట ఎక్కడ పోమన్నాడు దేవుడు? సీదోను పట్టణమైన సారెపతు ఊరునకు పోయి అక్కడ గవిని యొద్దకు వెళ్ళమన్నాడు. అందుకు అతడు లేచి సారెపతును పోయి పట్టణ గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు కట్లేరు చూడ చూచను. ఆమెను పిలిచి, అమ్మ ఒక్క నిమిషం, తొమ్మిదో వచనం చూడండి, నిన్ను పోషించుటకు అచ్చడున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చింది. ఇది ఎంత దారుణమైన మాట చూడండి, అర్థమవుతుందా? ఒకరిని పోషించాలంటే డబ్బు ఉన్న వాళ్ళు చెప్పాలి దేవుడు. అమ్మ వినండి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఎవరన్నా పోషించాలంటే డబ్బు ఉన్న వాళ్ళకి చెప్పాలి దేవుడు. కానీ డబ్బు లేని విధవరాలకు చెప్పాడంటే దేవుడు, అమ్ నేను దేవునికి ఏమన్నా పెట్టాలనుకోండి, మీరు ఇవ్వాలనుకోండి, నా దగ్గర ఎక్కడున్నాయి, నాకు ఏ కష్టంగా ఉంది అని ఎప్పుడు మాట మాట్లాడకండి. ఎందుకని కూడా చెప్తాను నేను ఇప్పుడు. ఇప్పుడు దేవుడు విధవరాలని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? విధవరాలిని దేవుడు ఆశీర్వదించాలి. ఇప్పుడు ఏలియాకి దేవుడే కాకుల ధర కడుపు నించవచ్చు కదా, ఈ విధవరాలికి దేవుడే ఇవ్వచ్చు కదా, ఎందుకు వీళ్ళిద్దరిని కనెక్ట్ చేశాడు దేవుడు? ఆకలితో ఉన్న ప్రవక్తనేమో విధవరాల దగ్గరికి పంపించాడు. ఈ విధవరాలకి వచ్చి నువ్వు చెప్పు ఒక మాట, ఇదిగో నువ్వు ఇప్పుడు ఏలియా ఏం చెబుతున్నాడు చూడండి ఒకసారి. తర్వాత విధవరాలకి నేను అతడున్న ఒక విధవరాలకి నేను సెలవిచ్చి తిని పది వచ్చిన అందుకు అతడు లేచి సారెపతు పోయి పట్టణం గవిని దగ్గర రాగా ఒక విధవరాలు అతడు కట్లేరుచుండ చూచి ఆమెను పిలిచి త్రాగుడికే పాత్రలు కొంచెం నీళ్లు నాకు తీసుకున్నామని వేడుకున్నాడు. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్క నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పాడు. ఏం చెప్పాడు? రొట్టె ముక్కను కూడా. అందుకు ఆమె నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పడ్డాడు పిండి, బుడ్లో కొంచెం నూనె నా యొద్ద ఉన్నవి కానీ అప్పం ఒకటైనను మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నా నీకును నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకుని కొన్ని పుల్లలు ఎరుకుండగా వచ్చి నేను. అప్పుడు ఏలి ఆమెతో నీట్లను భయపడొద్దు. వినండి జాగ్రత్తగా, భయపడొద్దు. నేను ఇవన్నీ చెప్పిన వాక్యాలే కాబట్టి లైట్గా చెప్పి వదిలేస్తున్నాను. వినండి, ఇప్పుడు ఏలియాను పోషించడానికి దేవుడు ఎవరికి సెలవిచ్చాడంట? సారెపతులో ఉన్న విధవరాలు. విధవరాలు. ఇప్పుడు ఏలియాని కడుపు నింపడానికి దేవుడు ఏం చెప్పాడు? విధవరాలు దగ్గరికి వెళ్ళమని ఇక్కడ ఇటు కూడా చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆ కట్లు ఏరుకుంటూ వచ్చింది. అప్పుడు ఏలియా ఆమెకు ఎదురుపడి, అమ్మ తాగడానికి కొంచెం నీళ్ళు ఇమ్మంటే నీళ్ళు తెచ్చేసి, నీళ్ళు ఏముంది తెచ్చేయచ్చు. అప్పుడు ఏలియా అంటాడు, అమ్మ నువ్వు ఇచ్చేది వాటర్ కాదు, ఒక చిన్న అప్పం కూడా నాకు చేసివు. ఈ ఈ విధవరాలు అనుకున్నది ఏంటయ్యా, నీళ్ళంటే అడిగే ఇచ్చాను కాబట్టి అప్పమేమంటావు, అప్పం నా దగ్గర ఎక్కడుంది, నా దగ్గర కొంచెమే పిండి ఉంది, నేను నా బిడ్డ చావకముందే తిని కొంచెం బ్రతుకుదాం లేదని చచ్చిపోదాం అనుకుంటున్నాను, నువ్వు వచ్చి మా దాంట్లో అసలే మేము అడుక్కునేవాళ్ళు అయితే మా దగ్గర నువ్వు ఏంది ప్రభు వచ్చి నేను అడుగుతున్నావు అని చెప్పేసి ఆవిడ కొంచెం నిరుత్సాహపడింది. అర్థమవుతుందా? లేనప్పుడు ఏదైనా అడిగితే నిరుత్సాహం వస్తుంది, ఎక్కడ ఉండి అని. అందుకే ఏలియా అంటాడు భయపడొద్దు. గుర్తుపెట్టుకోండి, ఏం చేయాలన్నాడు దేవుడు? భయపడొద్దు. దేనికోసం? నీ దగ్గర లేదని భయపడొద్దు. నన్ను అడిగితే నన్ను అడిగితే పేదవాడు మొదలుకొని కోటీశ్వరుడికి ఎప్పుడూ సమృద్ధి అనేది ఉండదు. వాడికి సంబంధించిన అప్పులు వాడుకుంటాయి, మధ్యవర్తికి సంబంధించిన మధ్యతరగతులకు సంబంధించిన వాళ్ళకుంటాయి, అసలు పేదవాడికి సంబంధించిన అప్పులు పేద, ప్రతి ఓడికి కష్టాలు ఉంటాయి. అందుకని ఏలియా అంటాడు భయపడవద్దు. ఆయమ్మ పోయి చెప్పినట్టు చేయము, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పం మొదట చేసి అది తర్వాత నీకును నీ బిడ్డకు అప్పములు. అసలు ఇదేం దారుణం, దేవుడు ఎందుకు ఇట్లా చేస్తూ ఉంటాడు, దేవుడు అసలు జ్ఞానం లేదా, దేవునికి అసలు ఏమంటారు, దేవునికి అసలు అసలు ఆలోచన లేదా, మనస్సు లేదా అనుకోవచ్చు మీరు. అందుకంటాడు, నీవు పోయి నీ ఏదైతే చెప్పానో దాని ప్రకారం నువ్వు మొదట ఒక అప్పం చేసి నాకు ఇవ్వు, తర్వాత నీకు నీ కుమారుడికి రెండే అప్పాలు అవుతాయి కదా, సైజు తగ్గించుకో, చిన్న అప్పు నాకు చేసి, పెద్దది అవసరంలా, చిన్నది నాకు చేసి ఆ రెండు నువ్వు తినేసి. అప్పుడు ఆవిడ ఏం చేసింది, తర్వాత నీకు నీ బిడ్డకు అప్పం చేసుకో. పద్నాలుగు, భూమి మీద యెహోవా వర్షం కాదు, తర్వాత చేసుకోమని, భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టులో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్లో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడిని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అని. దేవుడు సెలవిచ్చాడంటే ఇప్పుడు ఎవరంటే సెలవిచ్చింది? దేవుడు. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడు ఆమె ఆమె ఇంటి వారు అనేక దినములు భోజనం చేయొచ్చు. ఇప్పుడు ఏం చేసింది, అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున. ఇది ఇక్కడ విషయం మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరన్నా పాస్టర్లు ఈ వాక్యం చదువుతుంది లిట్ట చదువుతారులే ఆ డబ్బుల కోసం అనుకుంటే తప్పు, అది రాంగ్. దేవుడు ఏం చెప్పాడంటే నీవు పోషించబడ్డానికి నిన్ను ఇవ్వమన్నాడు, పని జరగడానికి వాళ్ళని పంపించాడు. దేవుడు ఐశ్వర్యం, దేవుడు డబ్బులు అవసరం లేదు. చాలామంది దేవుడికి ఏం డబ్బులు అవసరం, దేవుడు డబ్బులు అవసరం లేదండి. కానీ భూమి మీద దేవుని పని జరగాలి కదా. కాబట్టి ఒక్కొక్కరు చెయ్యి వేసి పని చేయండి, వేసిన చొప్పున నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పాడు దేవుడు. కాబట్టి ఈ విధంగా ఆవిడేం చేసింది, ఏలియా చెప్పిన మాట చొప్పున చేసిందా లేదా? ఇక్కడేమైనా ఫెయిల్ అయిపోయేది, దేవుడు చెప్పిన మాట చొప్పున అసలు మనం చేయనే, మనం అన్ని రొట్టెలు అప్పాలు తినేసి అరే తిన్నావు నువ్వు, కడుపు నుండి తిను, నీకు మిగిలితే అప్పుడు చూద్దాం అనే రకాలు మనం ఇప్పుడు. అవునా? రొట్టెలు బాగా చేసుకొని మొట్టమొదటి అప్పం దేవునికి ఇవ్వకుండా మొత్తం తినేసి మిగిలినయా అమ్మ నా కడుపు నిండా అయిపోయిందంటే ఇంకా తిను మిగిలిన చూద్దామని ఇంకా తిన్నిచ్చి, మిగిలిపోతే ఏమన్నా చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉంటే రొట్టె ముక్కలు అవి తీసుకొచ్చి దేవునికి ఇచ్చే రకాలు ఉన్నారు ఈరోజు చాలా. అలాంటి వాళ్ళు కయీను లాంటి వాళ్ళు. కయీను ఏం చేశాడు, తన పంట పొలంలో కొంత తెచ్చిచ్చాడు. హేబెలు ఏం చేశాడు, శ్రేష్టమైనది మొట్టమొదటి కొవ్విన దూడను తెచ్చి దేవునికి ఇచ్చాడు. ఎందుకండి ఇలాగ ప్రార్థన నాకు అడుగుతారు అని చాలామంది బయట ఈ పాస్టర్లు అందరూ దశంభాగాల కోసమే కదా ఎత్తులని అంటారు. తప్పు, అది రాంగ్. దేవుడు ఇక్కడ సేవకులను పోషించడానికి విధవరాలకి సెలవు ఇచ్చాడండి. డబ్బున్న వాళ్ళకి సెలవు ఇవ్వచ్చు కదా. ఆవిడ ఒక ముద్ద పెట్టడం వల్ల, ఒక ముద్ద పెట్టింది, ఆస్తి మొత్తం రాసిలేదండి. ఒక ముద్ద పెట్టింది, మొదట అప్పమే చేసి నష్టపోయింది కూడా ఏం లేదు. దానివల్ల భూమి మీద వర్షం కురిసినంత కాలం వారు వారి కుటుంబకులు ఏం చేస్తారంట, పోషించ. అంటే నాకు తెలిసి వారి సంతానం ఇప్పటికీ పోషించబడుతున్నాయి. దేనివల్ల? చిన్న ఎప్పుడు అప్పం? చివరి అప్పమా మొదటి అప్పమా? మొదటి అప్పము. మొదటి అప్పం అంటే నేను ఈరోజు మీకు ఒకటే వాక్యం చెప్తున్నా. ఏలియాని పోషించడానికి దేవుడు సెలవిచ్చాడు, విధవరాల్ని ఆశీర్వదించడానికి విధవరాలు సెలవిచ్చాడు. ఆ ఇచ్చినందుకు విధవరాలు నష్టపోయిందా? ఆ రోజు చచ్చిపోతాను. కానీ ఆ ఆవిడ పిండి తీస్తుంటే ఆ పిండి తీస్తున్న కొద్ది పిండి వస్తానే ఉంది. ఆ నూనె తీస్తుంటే నూనె తీస్తున్న కొద్ది నూనె అందులో అక్షయ పాత్ర అంటారు చూసారా, అట్లాగా పుడుతూనే ఉందంట. ఈ విధంగా దేవుని పరిచర్య జరగడానికి దేవుడు ఇద్దరిని వాడుకుంటాడు. ఎవరిని? ఇచ్చిన వారిని, తీసుకున్నవారు. పరిచర్య కోసం అండి. కానీ ఈ రోజుల్లో చాలామంది కార్పొరేట్ సేవకులు ఎక్కువైపోయారు. లక్ష లక్షలు వస్తున్న ఏం చేయాలి తెలియక లగ్జరీ లైఫ్ అనుభవించేస్తున్నారు. Luxury luxury luxury. అసలు సేవకులు, దీన సేవకులు నాకు ఎక్కడ కనపడలేదు రోజు, నిజం చెప్పాలి. కొంతమంది ఉన్నారులే, వాళ్ళని కాదు. కొంతమంది సేవకులు చూస్తే క్రిస్టియన్ మోడల్స్ అయిపోయారు వాళ్ళు. మోడల్స్ అండి, సినిమా వాళ్ళకి వాళ్ళకి ఏ తేడా లేదు. ఏం పరిచర్య, దీన పరిచర్య అంటే గతంలోనేమో సైకిల్ దొక్కుని పరిచర్య చేశారు. అంటే అప్పుడు ఎక్కువ, అప్పుడున్న ఫైనాన్షియల్ స్టేటస్లు వేరు, ఇప్పుడున్న ఫైనాన్షియల్. ఇప్పుడు సైకిల్ దొక్కమని చేయమని నేను చెప్పలేదు, ఎందుకంటే ఇప్పుడు మన ఫాస్ట్ యుగం అయిపోయాం కాబట్టి ఉన్న వాహనాలు వాడుకోవచ్చు. కానీ పరిచర్య అనేది దీన పరిచర్య చేయాలి, డబ్బు కోసం పరిచర్య చేయకూడదు. చాలామంది సేవకులు కూడా ఈ విషయాల్లో మారాలి. ఇవ్వండి ఇవ్వండి అంటారు, కానీ దేవునికి వాళ్ళు మాత్రము ఇవ్వరు. అది సరిగా వాడబడాలి దేవుని యొక్క పరిచయం. అందుకే నా మందిరంలో ఆహారం ఉన్నట్లు మీరు ఏం చేయాలి? మీ యొక్క దశమ భాగం అంతా తెచ్చి నా మందిరపు నిధిలో పెట్టండి. దేవుని మందిరపు నిధి ఎందుకోసం తెలుసా? దేవుని పరిచర్య జరుగు నిమిత్తం. ఏదైనా అవసరమైందనుకో మనకి దాన్ని కొనాలి. ఎవరిని అడగాలి? మనం అంతా ఏదైతే కానుకేస్తున్నాం ఆ కానుకతో మనం కొనుక్కుని రావాలి దాన్ని. అంటే దేవుని పరిచర్య జరగడం కోసం. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఏలియాని దేవుడు పోషించాడు లేదా? ఏలియాకి ఏది లేదండి. యేసుక్రీస్తు వారు కూడా పరిచర్య చేసేటప్పుడు ఆయన సంచి తగిలించుకుని వెళ్ళిపోతా ఉండేది. యేసుక్రీస్తుకి ఆస్తులు ఉన్నాయా? ఆస్తులు ఉన్నాయా? ఇల్లు కూడా సరిగ్గా లేదు. ఇల్లు విడిచిపెట్టి ఎప్పుడు బయట తిరుగుతూనే ఉండేవాడు. ఒక సంచె జోలు వేసుకొని తిరుగుతూ ఉండేవాడు. అంటే ఈ విధంగా దేవుడు ఆ బిడ్డల్ని పోషిస్తూ వచ్చాడు. ఏలియాని కూడా దేవుడు పోషించాడు. ఇక అదంతా అయిపోయిన తర్వాత ఇరవై రెండవ వచనం చూడండి ఒకసారి. యెహోవాకు అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై వచనం. యెహోవా నా దేవా నన్ను చేర్చుకొని విధవరాలు కుమారుని చంపినందుకు ఆమె దిక్కులు రాజేస్తూ అని యెహోవాకు మొరపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారదోచుకుని యెహోవా నా దేవా నా మొర్ర ఆలకించి చిన్నవాని ప్రాణం మరల రానిమ్మని యెహోవాకు.
యువజనమా కదలిరా, యువతరమా తరలిరా, యువజనమా కదలిరా, యువతరమా తరలిరా. ప్రభు యేసుకు నీవు కావాలి, ప్రభు చెంతకు నీవు చేరాలి. ప్రభు యేసుకు నీవు కావాలి, ప్రభు చెంతకు నీవు చేరాలి. ప్రభు పనికై కదలిరా, ప్రభు కొరకై తరలిరా, ప్రభు పనికై కదలిరా, ప్రభు కొరకై తరలిరా. రా కదలిరా, రా తరలిరా, రా కదలిరా, రా తరలిరా. నశించు ఆత్మలు ఎన్నియో అగ్నిలో అల్లాడుచుండగా, రక్షించు వారెవరు లేకనే చేజారిపోవుచుండగా. నశించు ఆత్మలు ఎన్నియో అగ్నిలో అల్లాడుచుండగా, రక్షించు వారెవరు లేకనే చేజారిపోవుచుండగా, నీకేల నిర్లక్ష్యము, ఎందుకు అలక్ష్యము? ప్రభు మనస్సు నీ వెరుగుము, ప్రభు కొరకై పని చేయుము. నీకేల నిర్లక్ష్యము, ఎందుకు అలక్ష్యము? ప్రభు మనస్సు నీ వెరుగుము, ప్రభు కొరకై పని చేయుము. రా కదలిరా, రా తరలిరా, రా కదలిరా, రా తరలిరా.
అపవాది గర్జించు సింహమై అంతట తిరుగాడుచుండగా, ఎవరిని మృంగుదును అని కనిపెట్టి పోరాడుచుండగా, అపవాది గర్జించు సింహమై అంతట తిరుగాడుచుండగా, ఎవరిని మృంగుదును అని కనిపెట్టి పోరాడుచుండగా, ప్రభు చేతిలో బాణమై సాతాను ఎదిరించుము, బలమైన దుర్గమై దాని క్రియలను లయపరచుము. ప్రభు చేతిలో బాణమై సాతాను ఎదిరించుము, బలమైన దుర్గమై దాని క్రియలను లయపరచుము. రా కదలిరా, రా తరలిరా, రా కదలిరా, రా తరలిరా. వ్యర్థమైన ప్రతి వాటికై పరుగులేల ఓ సోదరా, అల్పమైన ఈ భోగము విడిచిపెట్టు ఓ సోదరి. వ్యర్థమైన ప్రతి వాటికై పరుగులేల ఓ సోదరా, అల్పమైన ఈ భోగము విడిచిపెట్టు ఓ సోదరి. ఒకటే విలువైనది నీ బ్రతుకును మార్చునది. ప్రభు ప్రేమను నీ వెరుగుము, ప్రభు దర్శనం నెరవేర్చుము. ఒకటే విలువైనది నీ బ్రతుకును మార్చునది.
ప్రభు ప్రేమను నీ వెరుగుము, ప్రభు దర్శనం నెరవేర్చుము. రా కదలిరా, రా తరలిరా, రా కదలిరా, రా తరలిరా. యువజనమా కదలిరా, యువతరమా తరలిరా, యువజనమా కదలిరా, యువతరమా తరలిరా. ప్రభు యేసుకు నీవు కావాలి, ప్రభు చెంతకు నీవు చేరాలి. ప్రభు యేసుకు నీవు కావాలి, ప్రభు చెంతకు నీవు చేరాలి. ప్రభు పనికై కదలిరా, ప్రభు కొరకై తరలిరా, ప్రభు పనికై కదలిరా, ప్రభు కొరకై తరలిరా. రా కదలిరా, రా తరలిరా, రా కదలిరా, రా తరలిరా.